ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ప్రళయం రాబోతుంది. ఆ శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది? ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? అలాగే 2025లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశాలలో మేషరాశి జాతకాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూసేయండి. అయితే ఈ మేషరాశి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, 2025లో ఏ అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పూర్తి వివరాలన్నీ కూడాను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశి వారు బగబగా మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువ అనే చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాలలో వారికి ఏది తోస్తే అది చేస్తుంటారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొన్ని తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారుస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా వీరికి పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశి వారు పురుషాహంకారంతో శక్తివంతుడిగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగానే చెప్పుకోవాలి. కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మీ మాట నెగ్గించుకోవడం కోసము కొన్ని కొన్నిసార్లు మీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా మేషరాశి వారి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువ అనే చెప్పుకోవాలి. ఒడిదుడుగులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు ఉంటాయి. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పాలి. భారమైన కుటుంబ బాధ్యతల కారణం చేత ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే బాగా అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం అనేది ఉంటుంది. వీరి శక్తికి మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. మీరు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేనితనం నుండి డబ్బును ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో మీ పైన కుట్రలు కూడా చేస్తుంటారు. అయితే ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటాయి. సాహస క్రీడల పట్ల మేషరాశి వారికి భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడలు, సాంకేతికం ఇటువంటి రంగాలలో ఎక్కువగా రాణించగలుగుతారని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఈ అంశాల్లోకి వస్తే కనుక మేషరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కుంగిపోయారు. వారి మూలంగా మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చేయని తప్పుకు నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసిన అవసరం ఏర్పడింది. మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయం ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీరి పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహం చూపించబోతున్నాడు. శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటారు. దీని కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించతలుచుకున్నాడు. కాబట్టి వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైనే ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపైన ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నవాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అయితే అతి త్వరలో మీరు చూడబోతున్నారు అనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఒక అంశంలో మాత్రం 2025లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడము చాలా ప్రమాదకరమైనటువంటి విషయము. కాబట్టి మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయకూడదు, ఉదయం సమయంలో కూడా చేయకూడదు. ఈ 2025లోనే మాత్రమే కాదు, ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలను, ప్రమాదాలను మీ జీవితంలోకి ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో అవమానాలన్నీ కూడా ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినమైన ఫలితాలు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలవుతారు. మిమ్మల్ని అవమానించిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా నష్టపోతారు. అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలనే వారు ఖచ్చితంగా తిరిగి పొందుతారు. ఆ పరమశివుడి ఆగ్రహం వారిపైన ఉంటుంది. కానీ 2025లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు, దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమాల నిబంధనలను ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి మాత్రం అస్సలు డ్రైవింగ్ చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలను మీకు తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు అనుకూల ఫలితాలు పొందడానికి, వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసను పఠించండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేయండి. అలాగే మేషరాశి వ్యక్తులు శని భగవానుని కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా తీసుకువస్తాయి. మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలో చూడబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కాబోతున్నారు. అలాగే మేషరాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు? వీళ్ళు రాకతో మీ జీవితం ఏ విధంగా మారబోతుంది? అలాగే వీళ్ళు మీ మంచి కోసం మీ జీవితంలోకి వస్తున్నారా, లేదంటే వీళ్ళ మూలాన మీకేమైనా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుందా? అలాగే 2025లో మీ జీవితంలో జరిగే అతిపెద్ద మార్పు అనేది ఏంటి? మీ జీవితం 2025లో ఏ విధంగా ఉండబోతుంది? ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. చాలాసార్లు మీరు చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లంతో మీకు ఎటువంటి సంబంధం ఉండదు, అయినా కూడా ఆ ప్రాబ్లం వచ్చి మీ మెడ చుట్టుకుంటుంది. అలాగే మీరు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, నేను ఎప్పుడు ఎవరికీ కూడా చెడు అనేది చేయలేదు కదా, మరి ఎప్పుడు నన్ను ఎందుకు దేవుడు ఈ విధంగా పరీక్షిస్తూ ఉంటారు? ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లమ్స్ నా వెనకాల తిరుగుతూ ఉంటుంది.
ఒకటి తీరిందో లేదో మరొకటి తయారవుతుంది. ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషులు రాక తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు చేర్పులు అనేవి సహజంగా వస్తాయి. అయితే కొన్ని మంచికి దారితీస్తే మరికొన్ని చెడుకు దారితీస్తాయి. అది ఎంత చెడుకు దారితీస్తాయి అంటే కొన్నిసార్లు మనకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో మనం ఇరుక్కుపోతూనే ఉంటాము. దాని తర్వాత దాని ప్రభావం జీవితాంతం మన లైఫ్లో అలాగే ఉండిపోతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీకు ఎక్కువ శాతంగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ ఇద్దరు వ్యక్తులు మీకు మంచి చేస్తున్నారన్నమాట. వాళ్ళ రాకతో మీ జీవితంలో అంతే మంచి జరుగుతుంది. కానీ దీంతోపాటు మీకు శత్రువుకి సంబంధించిన ఒక సంఘటన కూడా ఎదురవుతుంది. మీకు శత్రువులు ఎక్కువ కూడా అవ్వచ్చు. ఇద్దరు మనుషులు రాక తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క చోట, అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, హౌస్ కావచ్చు, ప్రతి ఒక్క చోట మీకు అన్నీ మంచి కలుగుతుంది. అయితే ఎవరా ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు పేర్లు దేనితో మొదలవుతాయి, వాళ్ళ జీవితంలో మీకు ఎప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉంది, మీరు ఏ విధంగా వారిని గుర్తించగలరు? మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన పేరు ఏదైతే ఉందో అది ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది? ఆల్రెడీ మీ లైఫ్లో ఇటువంటి పర్సన్ ఉన్నారు అని అనుకుంటే, వాళ్ళు అనుకుంటే మాత్రం ఇక రాబోయే ఈ 2025 మధ్యలో మీకు కొత్త వ్యక్తి ఒకరు పరిచయం అవుతారు. వాళ్ళ పేరు ఏతో స్టార్ట్ అవుతుంది. ఇక మరొక పేరు ఏదైతే ఉందో అది ఎస్ పేరుతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పరిచయం అవుతారు. ఇక వీరిద్దరి పరిచయంతో మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి రాబోతున్నాయి. వాళ్ళు మీకు ప్రతి ఒక్క దాంట్లో మంచిగా గైడ్ అనేది చేస్తారు. అలాగే మీకు ప్రతి ఒక్క పని చాలా సులభంగా సక్సెస్కి దారితీసేలాగా మీకు గైడెన్స్ అనేది ఇస్తారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది, ఎవరు వచ్చినా ఏది చెప్పినా ప్రతి ఒక్క దాన్ని మీరు గుడ్డిగా నమ్మడం అనేది పెట్టుకోరాదు. అలాగే మిమ్మల్ని కాస్త ఎవరైనా పొగడగానే వెంటనే కళ్ళు మూసుకొని వాళ్ళు మాటల్ని నమ్మేయడం అనేది కరెక్ట్ విషయం కాదు. ప్రతి ఒక్కరూ మాట వినాలి, అందరిది వినండి, కానీ ఆలోచించి మీ మనసు ఏదైతే చెబుతుందో దాన్ని చేయండి. ఎందుకంటే మీ తత్వం ఏదైతే ఉందో మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్, మీరు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటల్లోకి వచ్చేస్తారు. కాస్త ఎవరైనా మిమ్మల్ని మంచిగా పొగిడి మంచిగా మీ పక్షాన మాట్లాడితే చాలు, మీరు తక్షణమే వాళ్ళ వైపుకి తిరిగిపోతారు. అలాగే చాలాసార్లు గుడ్డిగా నమ్మేసి మీరు ఎన్నో చోట్ల ఇబ్బందికి కూడా గురయ్యారు. అయితే కొన్నిసార్లు మాత్రం మీరు ఇటువంటి మనుషుల గురించి తెలిసినా కూడాను వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ ఉంటారు. మీ అతి మంచితనం కూడా మిమ్మల్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మనిషికి ఎప్పుడూ కూడా అతి మంచితనం ఒక దాకా బాగానే ఉంటుంది. అది మితిమీరితే మాత్రం మనకి అది నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మరింత అతి మంచితనం చూపించడం కూడాను మంచిది కాదు. మీరు ఒకరికి సహాయం చేయాలి అనుకున్నా కూడా ఫస్ట్ మీరు బాగుండాలి, మీ చుట్టుపక్కనున్న మీ కుటుంబ సభ్యులు బాగుండాలి, దాని తర్వాత మీరు బయట వాళ్ళకి హెల్ప్ చేయాలి. అంతే తప్ప ఎంతసేపటికి బయట వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టినా అది మీకు ఎటువంటి ఫలితాన్ని అందించదు. ఇక ఫ్రెండ్స్, మీకు ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే బిజినెస్లో మీరు కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇప్పుడు కాస్త మీకు మార్కెటింగ్ ఫీల్డ్లలో అనుభవం అనేది ఎక్కువగా లేదు. అలాగే వేరే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి వెంటనే దాని మీదకి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన మాట నమ్మేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీరు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్కి గురవుతారు. ఇక ఎవరైతే లవ్ లైఫ్ అనేది ఇప్పటిదాకా రిలేషన్లో ఉన్నారో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న చికాకులు రావచ్చు. సో మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే దాని మూడో మనిషికి ఎంటర్ కానియకుండా మీరు దాన్ని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా థర్డ్ పర్సన్ వస్తే వాళ్ళకి మీ మనసులో ఉన్న భావాలు తెలియక తనకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దానికి సజెషన్ ఇచ్చి వెళ్ళిపోతారు. దాని మూలంగా మంచిగా ఉండే రిలేషన్ కూడా చాలాసార్లు దెబ్బతిని రిలేషన్ పాడవుతుంది. సో మీరు ఎప్పుడు కూడా థర్డ్ పర్సన్ ఎంటర్ కానియకుండా ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే మీరే కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసుకోండి. వీలైతే ఇద్దరు కలిసి మంచిగా ఒక లాంగ్ ట్రిప్కి వెళ్ళండి. దాంతో మీ మధ్యలో ఉన్న మాటలకి మంచిగా టైం అనేది దొరుకుతుంది. ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా దూరం అవుతుంది. ఇక ఎవరైతే ఎన్ని రోజుల నుంచి పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా మీకు అతి మంచి గుడ్ న్యూస్ రాబోతుంది. మీకు ఖచ్చితంగా మీరు ఎటువంటి గుణాలు ఉండేవారు కానీ లేదంటే వధువు కానీ వెతుకుతున్నారో వాళ్ళు మీకు వెంటనే ఇక ఇక్కడి నుంచి కుదరడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఫ్రెండ్స్, మీకు ఆరోగ్యానికి సంబంధించినది ఏదైతే ఉందో దాంట్లో కాస్త మీరు శ్రద్ధ వహించాలి. మీకు ఇక్కడ దగ్గుకు సంబంధించి ఆయాసం, అలాగే జలుబు, వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఎక్కువగా సీరియస్ అవ్వాల్సిన పని లేదు, కానీ ఇవి మీకు చాలా తొందరగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరింత ఎక్కువగా కష్టపడి చదవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమయం ఏదైతే ఉందో అది కాస్త అనుకూలంగా లేదు. మీరు ప్రతి ఒక్కటి అదే అయిపోతుంది, టైం బాగుంటుంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు శ్రద్ధ పడాలి. మీరు చేసే పని మీద, చదువు మీద మరింత హార్డ్ వర్క్ని పెంచాలి. దాన్ని ఎంతో ఆలోచించి మీరు చేస్తే దాని ఫలితం మీకు అంతే బాగా దక్కుతుంది. నాకు తెలిసి ఈ ఇద్దరు వ్యక్తులు ఎప్పుడైతే మీ జీవితంలోకి వస్తారో వాళ్ళతో మీరు ప్రతి ఒక్కటి సలహా మేరకు అడగండి, చూడండి. అలాగే లాస్ట్కి డెసిషన్ మాత్రం వెంటనే తీసుకోకండి. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది ప్రతి ఒక్కటి ఆచితూచి దాన్ని వివరించండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి ప్రత్యేక రంగంలో కానీ మీరు అడిగేస్తే మీకు సక్సెస్ అనేది వెంటనే అందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ని మీతో షేర్ చేసుకుంటాము. ధన్యవాదాలు.